ప్రతి ఉదయం చిట్టిబాబు తన జుట్టు చక్కగా దువ్వుకుని, బ్రౌన్ శాండిల్స్ వేసుకుని పాఠశాలకు వెళ్తాడు. ఒకరోజు రోడ్డు పక్కన ఉన్న టీ షాప్ దగ్గర తెల్లని బెల్ట్లా మెడ చుట్టూ గుర్తు ఉన్న గోధుమ రంగు కుక్కను ఆకలితో కూర్చుని చూస్తాడు. చిట్టిబాబు తన టిఫిన్ బాక్స్ తెరిచి కొంచెం బ్రెడ్ తీసుకుంటాడు. నెమ్మదిగా కుక్క దగ్గరికి వెళ్ళి ఆ బ్రెడ్ ఇస్తాడు. కుక్క ఆనందంగా తోక ఊపుతుంది. ఆ క్షణమే ఒక కొత్త స్నేహం మొదలవుతుంది. ఆ రోజు నుండి చిట్టిబాబు ప్రతి ఉదయం తన టిఫిన్లో కొంత ఆహారం అదనంగా పెట్టుకుంటాడు. కుక్క కూడా ప్రతిరోజు అదే చోట చిట్టిబాబును ఎదురుచూస్తూ ఉంటుంది. ఇద్దరి మధ్య గాఢమైన స్నేహం పెరుగుతూ ఒకరోజు భారీ వర్షం కురుస్తుంది. చిట్టిబాబు గొడుగు పట్టుకుని పరుగెత్తుకుంటూ కుక్కని వెతుకుతాడు. బెంచ్ కింద వణుకుతున్న కుక్కను చూసి తన గొడుగు కింద దాచేస్తాడు. కుక్క కృతజ్ఞతతో అతనిని చూస్తుంది. తరువాతి రోజు తన తండ్రి సహాయంతో చిట్టిబాబు టీ షాప్ పక్కన ఒక చిన్న కార్డ్ బోర్డ్ ఇల్లు కట్టి అందులో పాత దుప్పటి వేస్తాడు. కుక్క అందులో కూర్చుని సంతోషంగా నిద్రపోతుంది. రోజులు గడుస్తాయి. చిట్టిబాబు పాఠశాలకు వెళ్తూ కుక్క తనతో పాటు నడుస్తుంది. ప్రతి ఉదయం ఇద్దరూ స్కూల్ గేటు వరకు కలిసి వెళ్తారు. చిట్టిబాబు నవ్వుతాడు, ఎందుకంటే దయతో చేసిన స్నేహం ఎప్పటికీ నిలిచిపోతుంది.